బార్డర్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తాను. ఇదైతే ఈరోజు కుట్టిన ఫ్రాక్స్లో ఇవి అన్నిట్లోనూ కరెక్ట్గా హైట్ వెయిట్ సెట్ అయిన ఫ్రాక్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం దీన్ని ఒకసారి రివర్స్ చేసుకుందాం. రివర్స్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్కి మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే నేను ఈ ఫ్రాక్ని కుడదాం అనుకుంటున్నాను ఈ పీస్ తోటి. సో ఇంకా నేను డైలీ వేర్కి తీసుకున్నా అండ్ ఇలాంటి చిన్న ప్యాటర్న్తో తీసుకున్నాను కాబట్టి అవి అటున్నా ఇటున్నా ఏమీ అర్థం కాదు మనకి. అందుకని ఇప్పుడు ఇక్కడ నేను ఆల్రెడీ ఫోల్డ్లో ఉంది, ఈ ఫోల్డ్ని ఇంకో ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నేను పైన పార్ట్ కట్ చేస్తాను అనమాట. చూసారు కదా, ఈ పార్ట్ అనేది కట్ చేస్తాను ఇలా నెక్. అండ్ కొంచెం పెట్టుకుంటాను, మరీ ఎక్కువ పెట్టినా ఇక్కడ చాలా కుచ్చులు కుచ్చుల్లాగా వస్తాయి. సో ఇది కట్ చేసుకుందాం. నేను చాలా ఫ్రాక్స్ కుడుతూనే ఉంటాను కాబట్టి నాకు ఈజీగా అర్థమైపోతుంది ఎంత ఉండాలి అనేది. సో నేను అందుకనే ఇలా డైరెక్ట్ కట్ చేసుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం అయితే మీరు కొంచెం ఒక చార్ట్ పీస్ తోటి గీసుకొని ఫ్రాక్స్ కట్ చేసుకోండి. ఇదైతే స్లీవ్లెస్ ప్యాటర్నే కుడదాం అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే పైన పార్ట్ మనకి ఫుల్ అయిపోయింది. ఈ చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, వీటిని అయితే పడేయద్దు. వీటితో మనం మధ్యలో ఇట్లా బౌలాగా తయారు చేయొచ్చు, లేదంటే హెయిర్ బ్యాండ్స్కి యూజ్ చేయొచ్చు. అండ్ వేరే ముక్క ఇప్పుడు బ్లాక్ కలర్ ఫ్రాక్ కానీ గ్రీన్ కానీ కుడుతుంటే దానికి నెక్ ప్యాటర్న్ కూడా వేయచ్చు. అండ్ అలాగే వీటిని ఇట్లా కట్ చేసి మనం నెక్ కూడా వేద్దాం. మిగిలింది కదా, ఇంకా ఈ ఫ్రాక్ మొత్తం నేను ఇలానే కింద పార్ట్కి ఇలా ఇది హాఫ్కి కట్ చేసి ఇవన్నీ కూడా ఫ్రిల్స్ లాగా పెడతానమాట. సో మనకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ఫ్రాక్ అనేది. ఇలా దీన్ని దీనికి యాడ్ చేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా అయితే ఫ్రాక్ అనేది మనకి రెడీ అవుతుంది. ఇది నేను స్లీవ్లెస్ ప్యాటర్న్ కుడతాను. అండ్ ఇక్కడ నేను కొంచెం బోట్ నెక్ లాగా పెట్టుకున్నాను, ఎందుకంటే డైరెక్ట్ ఫ్రాక్ వేసేద్దామని, ఇంకా బ్యాక్ హుక్స్లు అవేం పెట్టట్లేదు. లేదు మనం అలా పెట్టేటట్టయితే మీరు రౌండ్ నెక్ తీసుకొని షోల్డర్ పార్ట్స్ తగ్గించాలి, ఇక్కడ విడ్త్ అనేది తగ్గించుకోవాలి. ఇది నేను స్లీవ్లెస్ పార్టే కుడుతున్నాను కాబట్టి ఇంకా ఎలాంటి కట్ చేయట్లేదు. లేదు హ్యాండ్స్ పెడదాం అనుకుంటే మీరు ఇటు సైడ్ కొంచెం ఇంకా కొంచెం కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట.
అండ్ నేను హైట్ చూసుకుంటున్నాను, మరీ లాంగ్ అయినా బాగోదు కదా. సో నేను హైట్ చూసుకున్నప్పుడు ఈ ముక్క చాలా పెద్దగానే అనిపించింది నాకు. సో దీనికి నేను ఇంతవరకు కట్ చేసుకొని ఇటు సైడ్ ఏమో ఇట్లా లోపలికి కుట్టేస్తాను. ఇది ఆల్రెడీ మనకి ఇలాంటి ముక్కలకి నీట్గా ఎండింగ్ ఉంటుంది. మనం ఏదో జస్ట్ నార్మల్గా ఇంట్లోనే వేసేస్తున్నామంటే వీటిని ఫోల్డ్ చేసుకోకర్లేదు. లేదు కుట్టడం ఇంట్రెస్టే కాబట్టి కుడతా అంటే దీన్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నాకు లెంత్ ఎక్కువే ఉంది కాబట్టి నేను హ్యాండ్స్కి కూడా కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మనం హ్యాండ్ పార్ట్ కూడా కట్ చేసుకుందాం. వచ్చాను తర్వాత చేద్దాం. ఇప్పుడు ఈజీగా ఫ్రాక్, సో మనం ఇప్పుడు ఈజీగా ఫ్రాక్ కుట్టడం నేర్చుకుంటున్నాం కాబట్టి నేను చాలా సింప్లెస్ట్ మెథడ్సే మీకు చెప్తాను. ఇందాక మనకి హైట్ ఎక్కువైందని ఇలా బార్ పీస్ తీసుకున్నాం కదా కట్ చేసి, నేను ఇంత చిన్నది ఎందుకు తీసుకున్నానంటే దీన్ని హాఫ్గా కట్ చేసి నేను ఇలాంటి హ్యాండ్స్ పెడతానమాట. చూడడానికి కూడా లుక్ బాగుంటుంది, స్టైల్గా కూడా ఉంటుంది, హ్యాండ్స్ లాగా కూడా ఉంటాయి. లేదు మీరు పెద్ద చేతులే పెట్టాలి, మాకు ఇక్కడ ఫ్రిల్స్ ఎక్కువ రాపోయినా పర్లేదంటే మీరు ఇలా లాంగ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని మళ్ళీ ఇక్కడ కట్ చేసి మళ్ళీ ఇక్కడ స్టిచ్ చేసి కొంచెం మీకు లెంతీ అవుతుంది హ్యాండ్స్ వేసుకోవడానికి. ఇలా అయితే మీరు చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. అందుకని నేను సింప్లెస్ట్ వే చెప్తున్నాను. ఇప్పుడు మనకి పైన పార్ట్ రెడీ అయింది, హ్యాండ్స్ రెడీ అయినాయి, కింద పార్ట్ రెడీ అయింది. ఇదైతే మనం హాఫ్ ఇక్కడ కట్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ 2 పీసెస్గా మనకి డివైడ్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ పైన పార్ట్ కుట్టేసుకుందాం, తర్వాత కింద పాయింట్ జాయిన్ చేద్దాం రండి.
అయితే కుట్టేటప్పుడు ఏదైనా నేను చూడాలనుకున్న వీడియోస్ కానీ సినిమా కానీ పెట్టేసుకొని పక్కన చూస్తాను. బట్ ఈరోజు మీకు చెప్తున్నా కాబట్టి ఇంకా నేనైతే పెట్టుకోవట్లేదు. సో ఇందాక మనం హ్యాండ్స్ దగ్గర కానీ నెక్ దగ్గర కానీ కట్ చేసిన పీసెస్ ఇలాంటివి ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే ఇట్లా సమానంగా కట్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి.
కట్ తీసుకున్నాం కదా, ఇంకా వెడల్పైన తీసుకోవచ్చు, బట్ నేను ఇంత సన్నగా తీసుకున్నాను.
ఆ, రోజులు ఎట్లున్నాయి అంగవస్త్రాలు?
ఇప్పుడు ఈ నెక్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దానిని ఉల్టా చేసి, అంటే ఫ్రంట్ దానిలో ఏ పీస్ తీసుకున్నా దాన్ని ఉల్టా చేసి మనం ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి.
ఆ, బాగుంటుంది, నా కలర్ చాలా బాగుంటుంది. ఆ,
తిన్నాడు పులిహార, నువ్వేదైనా ఇట్లా
ఆహా, బావ వాళ్ళ ఇంట్లో.
అక్కడ. సో ఇలా మొత్తం ఇలా ఒక ఇట్లా వేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనకి యాక్చువల్ సైడ్ తిప్పి ఇలా కుట్టు వేసుకోవాలి.
పడుకోరా రూమ్లో, పులిహోర పెట్టి అమ్మ పాపం పడుకో.
ఉమ్.
ప్యాచ్ లాగా వేసుకోవాలి. నేనైతే బోట్ నెక్ కుట్టాను కాబట్టి నా నెక్ ఇలా వెడల్పుగా ఉంది. మీరు రౌండ్గా తీసుకుంటే చాలా మంచిగా కనిపిస్తుంది. సో ఈ విధంగా రెండు నెక్లు కుట్టాక ఈ రెండింటిని అయితే ఇట్లా జాయింట్ చేసుకోవాలి. రెండింటిని కూడా మంచి సైడ్ లోపలికి పెట్టి ఆపోజిట్ సైడ్లో ఇలా స్టిచ్చెస్ వేయాలి, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్. సో అదైతే మనకి ఇలా కంప్లీట్ అయ్యింది, ఇలా వస్తుంది. ఇప్పుడైతే వీటికి హ్యాండ్స్ని యాడ్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం మనం సపరేట్గా ఇలా తీసుకున్నాం కదా, వీటిని ఇలా కరెక్ట్గా మధ్యలో కట్ చేసుకోండి. ఫస్ట్ ఒకసారి ఇలా పెట్టి చూసుకుందాము. సో మనకి ఎంత ఎక్కువ ఉంది, కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మధ్య మధ్యలో ఫ్రిల్స్ ఇచ్చుకుంటూ వద్దాం.
సో మెయిన్గా రెండు జాయింట్లు ఇక్కడే ఉన్నాయి కదా, నేను ఇక్కడ ఒక 3-4 ఫ్రిల్స్ని ఇస్తాను అనమాట. ఇలా చిన్నగా ఫ్రిల్స్ లాగా పెట్టుకొని ఒక 4 ఫ్రిల్స్ పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడైతే మనకి హ్యాండ్స్ కుట్టడానికి కూడా మనకి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. సో నాకు ఎందుకో ఇలా ఫ్రాక్స్ కుట్టడం చాలా ఈజీ అనిపిస్తుంది, అందుకని నేను ఎప్పుడు కూడా ఇలా సింపుల్ డిజైన్స్ని చూస్ చేసుకుంటాను. ఇంకా ఇలా చక్కని ఫ్రిల్స్ రెడీ అయిపోయింది. ఇది బ్యాక్ సైడ్ కాబట్టి నేను ఎక్కువ ఫ్రిల్స్ పెట్టలేదు, కొంచెం మధ్యలో నుంచి పెట్టేసి ఇది ఫ్రంట్ సైడ్కు కొన్ని ఎక్కువ ఫ్రిల్స్ కనబడేటట్టు పెట్టాను. దీన్ని ఇంకొకసారి డబుల్ కుట్టేసుకొని ఇంకొక సైడ్ కూడా కంప్లీట్ చేశాక మీకు చూపిస్తాను. ఈ విధంగా అయితే మన ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కింద పార్ట్ని యాడ్ చేసేద్దాం. మన పైన పార్ట్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడైతే నేను ఆల్రెడీ ఇవి ఉన్నాయి, బట్ ఇట్లా ఫోల్డ్ చేసి కుడదాం అనుకుంటున్నాను. ఇలా ఒక ఫోల్డ్ తీసుకొని మళ్ళీ ఆ ఫోల్డ్ని లోపలికి మడిచేసుకొని ఈ విధంగా కింద పార్ట్స్ రెండింటిని కూడా ఇలా మనం కుట్టేసుకున్నాము. అండ్ ఇప్పుడైతే జాయిన్ చేయాలి. దీనిలో మనం ఇట్లా కుట్టుకున్న పార్ట్ని ఇలా విడదీయాలి. అండ్ ఇక్కడ చూసుకోండి, మన బాడీ పార్ట్కి
కింద దానికంటే కూడా ఇది డబల్గా ఉంది కాబట్టి మనం ప్లీట్స్ అనేవి మంచిగా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే నేను బాక్స్ ప్లీట్ చూపిస్తాను మీకు. నార్మల్గా మనం పెట్టుకునే కుర్చీలలా కాకుండా దీనికి ఎలా చేయాలంటే ఇలా ఫస్ట్ కొంచెం కుట్టుకున్నాక ఇక్కడ చాలా వరకు మన కుర్చీల్లోకి వెళ్తాయి కాబట్టి ఇక్కడ పెట్టక్కర్లేదు. తర్వాత చూడండి, ఒక ప్లీట్ అలా అటువైపు పెట్టాలి, ఒక ప్లీట్ ఇటువైపు పెట్టాలి. ఫోన్ చూస్తారు కదా మీరు, దగ్గర చూపి. ఇలా అటు సైడ్ ఒక ఫ్రిల్, ఇటు సైడ్ ఒక ఫ్రిల్ పెట్టి ఇది చూడండి బాక్స్ లాగా వచ్చింది కదా, దీన్ని బాక్స్ ఫ్రిల్ అంటారు. ఇలా కుట్టుకున్నాక మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ అటొక బాక్సు ఇటొక బాక్సు, అటొక ఫ్రిల్ ఇటొక ఫ్రిల్ పెట్టి ఇలా ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. టోటల్గా అయిపోయి చూడండి సరిపోయింది. ఇలా పెట్టుకొని డబల్ కుట్లు వేసాక దీని లుక్ అయితే మీరు చూడండి. ఇలా బాక్స్ ప్లీట్ పెట్టుకోవడం వల్ల దీనికి మంచి లుక్ వస్తుంది. మనం బయట సైడ్ తీసుకున్న ఫ్రాక్స్ లాగా మంచి లుక్ అనేది అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, మంచిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా మనం కుట్టేసుకుందాం. సో ఈ విధంగా నేను 2 సైడ్స్ కూడా కుట్టేసాను చూడండి. ఇప్పుడు మెయిన్ ఎటువైపు అయితే ఉంటుందో అవి లోపలికి ఉంచేసి ఇలా మనం సైడ్ నుంచి ఒక కుట్టు వేసుకుంటూ 2 కుట్లు వేసుకుంటూ రావాలన్నమాట. ఈ హ్యాండ్స్ ఇట్లా తక్కువ తీసుకోకూడదు. ఇవి మనం ఇక్కడ కుచ్చులు పెట్టాం కాబట్టి ఇవి పైకి లేచి ఉంటేనే బాగుంటుంది. హ్యాండ్స్ అయితే మనం లాస్ట్లోకి వేసుకుందాం కుట్టు. సో ఈ విధంగా సమానంగా పెట్టుకొని ఇలా ఒక 2-3 సార్లు అనేసి కొద్దిగా ఇక్కడ ఇటు సైడ్కి తీసుకొని మళ్ళీ ఈ విధంగా మొత్తం అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇలా అటువైపు ఇటువైపు 2 2 కుట్లు వేసుకోవాలి. ఒక అంత మంది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కింద పెట్టి మీకు చూపిస్తాను. సో చూసారు కదా, మనకి చాలా తక్కువ టైంలో ఎంత బాగా ఫ్రాక్ అనేది రెడీ అయిపోయిందో. ఇలా ఇంట్లో ఉండి సింపుల్గా జాకెట్ ముక్కలతోటి మన పిల్లల ఫ్రాక్స్ మనమే కుట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా ఫ్రాక్స్ డిఫరెంట్గా ట్రై చేయాలనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకోసం నేను ఇంకా ఇలాంటి వీడియోస్ పెడతాను.